నిన్న జరిగినటువంటి సంఘటన ఇది. మన ప్రతిపక్ష నాయకులు గట్టిగా మాట్లాడితే సంవత్సరం నుంచి ఆ కేసు రాలే, కానీ ఇవాళ నిన్నటి నిన్న కేసు పుట్టుకొని వచ్చింది. ఏది? టెలిఫోన్ ట్యాపింగ్ అట. అంటే విషయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి హరీష్ రావు ఇప్పుడు కేటీఆర్ 2-3 రోజులు సైలెంట్ అయ్యండి. ఈ ఏడాది పాలనలో ఇవాళ విజయోత్సవాలు చేసుకుంటున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది, ప్రజల్లో చైతన్యం పెరుగుతాయి, మాకు అడ్డం ఉంటారు, మమ్మల్ని రాళ్లతో కొడతారు, ఇంకో రకం ఇంకో రకం కొడతారు అనే నెపంతో ఈరోజు ఏం చేసిర్రు, ప్రజలను మభ్యపెట్టే విధంగా మళ్ళా బీఆర్ఎస్ నాయకుని మీద మళ్ళీ ఒక ఆక్రమ కేసు బనాయించారు. అంటే ప్రజలు ఏం చేయాలి, ఇప్పుడు ఈ ప్రజాపాలన గురించి పక్కన పెట్టి వీళ్ళు ఏం చేయాలి, బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు ఇట్లా చేసిండట అని టాపిక్ తేవాలి. మళ్ళీ ఇదేంది, కొన్ని ఛానళ్ళకి ఏదైతే పెయిడ్ ఛానల్స్ ఉంటాయో కాంగ్రెస్, వాటిల్లో బిగ్ బులెటిన్ న్యూస్, ఇవి బ్రేకింగ్ న్యూస్. అంటే అక్కడ విద్యార్థులు చచ్చిపోతే అవసరం ఉండదు, ఇక్కడ నిరుద్యోగులు చచ్చిపోతే అవసరం ఉండదు, ఫుడ్ పాయిజన్ అయితే అవసరం ఉండదు, ఆ రైతులు చచ్చిపోతే అవసరం ఉండదు. కాకపోతే ఈ అరెస్ట్ మాత్రం పెద్ద చూపెట్టాలి, ప్రజల నుంచి కంప్లీట్గా ఒక వ్యతిరేకత ప్రతిపక్షం మీద తేవాలి. అంటే ఇది ఒక పెద్ద పొలిటికల్ మైండ్ గేమ్. ఆయన ఉంటాడు కదా, సునుగులు కనుగోలు కొనుగోలు ఉంటాడు కదా, ఆయన సారథ్యంలో ఇట్లాంటివి జరుగుతున్నాయి. సంవత్సరం నుంచి లేని కేసులు ఇవాళ ఒక్కరోజు ఎట్లా పుట్టుకొని వచ్చినాయి? ఇక లక్ష తప్పుడు కేసులు పెట్టినా వదల, ప్రజల పక్షాన ప్రశ్నించడం ఆపను, ప్రజా తీర్పుతో శిక్ష పడేలా చేస్తా, తనపై పెట్టిన కేసులకు హరీష్ కౌంటర్, సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డ మాజీ మంత్రి. ఇక వాస్తవంగా వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కూడా బీఆర్ఎస్ నాయకులు ఈరోజు కేసులకు సిద్ధమే, మేము ప్రజా పోరాటానికి కూడా సిద్ధమే అని చెప్తున్నారు. హరీష్ రావు గారు అనేటోరు ఆ రోజు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ పోరాటం చేస్తున్నప్పుడు ఎన్ని కేసులు పెట్టినా కూడా, ఎన్ని దెబ్బలు పడ్డా కూడా, ఎన్నిసార్లు జైలుకి పోయినా కూడా ఏమాత్రం కూడా తలొగ్గకుండా ఏది మాకు రాష్ట్రం వస్తుందా, మేము చేస్తామా, రాష్ట్రం వస్తుందా అనే విధంగా పోరాడిర్రు. ఈరోజుకి చిన్న చిన్న ఏది రేవంత్ రెడ్డికి సంబంధించిన ఏదైతే చిన్న చిన్న ఏది కేసులు, అక్రమ కేసులు, వాడికి భయపడతారా? రాజశేఖర్ రెడ్డికే భయపడలే వీళ్ళు. నువ్వెంత వాళ్ళ ముందట, నీ ప్రభుత్వం ఎంత, నీకు భయపడి కేసులు పెట్టిరని భయపడి ఇంట్లో జాక్కుంటారు అనుకున్నావా? ఖచ్చితంగా పోరాడతాడు ప్రజల తెలంగాణ 4 కోట్ల తెలంగాణ ప్రజల తరపున ప్రతి క్షణం వాళ్ళ కోసం పోరాడతారు. మీ లెక్క కేసులు పెట్టంగానే మొత్తం ఓ పాటలు, సెంటిమెంట్ పాటలు వేసుకొని మొత్తం హంగామా చేసి ఓ పొలిటికల్ స్టంట్స్ పెట్టి లేక జాగిలు పెట్టి లేపించుకునే టైప్ కాదు ఇక్కడ. ప్రజల కోసం నిరంతరం పోరాడే వ్యక్తులు కాబట్టి నువ్వు ఎన్ని కేసులు పెట్టినా కూడా వాటిని ఎదుర్కొనే సత్తా వీళ్ళ దగ్గర ఉన్నది కాబట్టి ఈరోజు ఇట్లాంటి స్టేట్మెంట్ ఇస్తున్నారు. మీ కాంగ్రెస్ నాయకుల దగ్గర ఒక్కరి దగ్గర నన్ను ఉన్నదా? రెడ్ హ్యాండెడ్గా ఎవరు దొరికిర్రా అనేది తెలిసి ఈరోజు ఇట్లాంటి కేసులకు భయపడే సవాలే లేదు నాకు తెలిసి. చిన్న చిన్న కేసులు వీళ్ళకు గడ్డి పొరకతోటి సమానం. నువ్వు ఎన్ని కేసులు పెట్టినా కూడా వాళ్ళు భయపడే సిచ్యువేషన్ అయితే ఎక్కడ ఉండదు. అదే బీజేపీ నాయకుల మీద ఎందుకో కేసులు పెట్టరు.
ఇట్లా మాట్లాడితే మళ్ళీ బీఆర్ఎస్ మనిషి అంటారు. మళ్ళీ బీజేపీ మీద ఎందుకు పెట్టారు కేసులు? ఎందుకంటే బీజేపీ అంటే వీళ్ళకు చుచ్చనే చెప్పాలి ఇక. సో అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రజలు, ఎవరు ప్రజల తరపున పోరాడతారు, ఎవరు ప్రజల స్టాండ్ తీసుకున్నారు, ఎవరు ఇదంతా చేస్తున్నారు, ప్రభుత్వం ఎట్లున్నది, ప్రతిపక్షాల తీరు ఎట్లున్నది అని చూడాలి. బీజేపీ నాయకులు కూడా 8 ఎంపీ స్థానాలు ఇచ్చిర్రు, 8 ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చిర్రు, ఏం చేస్తున్నారు? గాడిద పనులు ఏమన్నా దోగుతున్నారా? ఇంత విజయోత్సవాలకు వెళ్తున్నప్పుడు మీ ప్రభుత్వాన్ని ఆడ రేవంత్ రెడ్డి ప్రశ్నించినప్పుడు, మీ నాయకుడిని, మీ అధ్యక్షుడిని ప్రశ్నించినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఎంతసేపు ఏదైతే రాబోయే ఏదైతే అధ్యక్ష పదవి ఉన్నదో, రాష్ట్ర అధ్యక్ష పదవి ఉన్నదో దానికోసం పోరాటం చేస్తారు తప్ప ప్రజల మీద మీకు సోయలేదా? ఆలోచించాలి కదా. 6 గ్యారెంటీలు ఇవ్వని మీ రాష్ట్ర వ్యాప్తంగా చేయాలి, కార్యక్రమాలు చేయాలి కదా. లేకపోతే ఏం చేస్తారు? ఇక్కడ నిరుద్యోగుల ర్యాలీ పెడతారు. ఎవరు? బండి సంజయ్ ర్యాలీ ఇక్కడ పెడితే ఏది నిరుద్యోగుల కోసం ఇక్కడ నుంచి ఏది అశోక్ నగర్ చౌరస్తా నుంచి సచివాలయం ముట్టడికి పోతుంటే అక్కడ ఇంకో మనిషి ఏం చేస్తారు? ముత్యాలమ్మ గుడి ధ్వంసమైందని పోతారు. సరే, ముత్యాలమ్మ గుడి ధ్వంసమైంది 100% అది ఒప్పుకుందాం. కాకపోతే అది ఒక హిందువులకు మనోభావాలు దెబ్బతిని 100% దాన్ని అందరూ ఒప్పుకోవాల్సిన విషయం. కానీ మరి ఇప్పుడు కూడా ముత్యాలమ్మ గుడికి ఇప్పటి కూడా న్యాయం జరగలే, మరి ఇప్పటిదాకా ఎందుకు పోరాటం చేస్తలేరు? కేవలం ప్రభుత్వాన్ని కాపాడడానికే బీజేపీ నాయకులు అయితే ముందుంటున్నారు. ఈ ప్రజలను డైవర్ట్ చేసేయడానికి కూడా బీజేపీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. మొన్న లగచర్ల ఇన్సిడెంట్ గంతగానం జరుగుతుంటే కేవలం వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఎంపీ ఎవరైతే ఉన్నారో డీకేఆర్నా కూడా ఆమె కూడా వెళ్ళే ప్రయత్నం చేసింది, ఈటల రాజేందర్ కూడా వెళ్ళే ప్రయత్నం చేసింది, దీన్ని ఒప్పుకుంటాం. కాకపోతే మిగతా నాయకులు అంతా ఏం చేసిర్రు? అన్ని రోజుల వరకు కూడా ఎందుకు వెళ్ళలే అక్కడికి? ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించలే? జైళ్ళకు రైతులు జైలుకు పోయినాక ప్రశ్నిస్తారా? వీళ్ళు ఏమంటారు? కేటీఆర్ ఏం పాపం పాపం అమాయకులాలు రైతులు అని అంటారు. అక్కడ కావాల్సింది సామాన్య ప్రజలు, వాళ్ళు మా భూములు పోతున్నాయి అని ఆదుకోరని వాళ్ళ తరపున మీరు పోయి పోరాటం చేయాలి. కాకపోతే మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న దాన్ని మీరు వ్యతిరేకిస్తే మీరు ఎవరికి స్టాండ్ ఇచ్చినట్టు? అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి స్టాండ్ ఇచ్చినట్టు. ఇక సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అడుగడుగునా నువ్వు చేస్తున్న అన్యాయాలను నిలదీస్తున్నందుకు, నీ నిజ స్వరూపాన్ని బట్టబయలు చేస్తున్నందుకు, ప్రజల పక్షాన నీ మీద ప్రశ్నలు సంధిస్తున్నందుకు భరించలేక సహించలేక నా మీద అక్రమ కేసులున్నా బనాయిస్తున్నావు. నీకు చేతనైంది ఒక్కటే, తప్పు చేసి దబాయించడం, తప్పులు కేసులు బనాయించడం అంటూ ఎక్స్ వేదికగా విమర్శించారు. ఇక రుణమాఫీకి సంబంధించి హరీష్ రావు అడిగితే ఒక కేసు పెడతారు, ఇంకో వేరే ఏదో సంబంధించిన కేసు పెడతారు. ఇక రైతులు చచ్చిపోతున్నారంటే ఒక కేసు, విద్యార్థులు చచ్చిపోతున్నారంటే కేసు. లాస్ట్ ఖమ్మం జిల్లాల చాలా వరకు ఏదైతే వాగు ఉప్పొంగి ప్రజలకు వరదలు వచ్చి ఆడ ఇండ్లు కొట్టుకపోయి తిండి లేకుంటే ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి ఎమ్మెల్యే హరీష్ రావు అక్కడ ప్రజలను మందలించడానికి వెళ్తే ఆయన మీద రాళ్ళ దాడి చేసిర్రు. కానీ ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఎవరు రాళ్ళ దాడి చేసిర్రు, మరి దాడికి ఎవరు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారా లేకపోతే అక్కడ ఉన్నటువంటి గూండాలు ఎవరన్నా ప్రవర్తించిరా అని ఇప్పటివరకు ఆ కేసు విచారణ చేయలేదు, ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. అంటే ఎంత దారుణం అంటే ఇక్కడ కేటీఆర్ని అదే విధంగా చేస్తారు, హరీష్ రావును. అంటే వీళ్ళు ప్రజల గురించి మాట్లాడద్దు. సో వీళ్ళు ఎంత చేసినా కూడా ప్రజల గురించి పోరాడతారు, ఎన్ని కేసులు పెట్టినా కూడా. ఎందుకంటే సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడే వీళ్ళు భయపడలే, ఇప్పుడు ఎట్లా భయపడతారన్న ఉద్దేశంతో పొలిటికల్ మైండ్కి ఏం ఆడుతున్నారు, ప్రజలలో వీళ్ళ మీద వ్యతిరేకత రావాలి కాబట్టి వీళ్ళు అక్రమ కేసులు వేసి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు సంవత్సరం మొత్తం మీద లేని ఒక్కరోజు కేసు ఎట్లా వచ్చింది? సంవత్సరం మొత్తం మీద లేని టెలిఫోన్ ఏదైతే కేసు ఉన్నదో అది ఈరోజు ఎట్లా వచ్చింది? ఈ విజయోత్సవాలకు ముందే ఎట్లా వచ్చింది ఆ కేసు? అంటే ప్రజలనే మిస్గైడ్ చేస్తున్నాడని ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది. ప్రజలు ఖచ్చితంగా ఈ అంశం మీద ఆలోచించాలి. ఏ చేసినా కూడా కేసులు బనాయించుడే, జర్నలిస్టుల మీద కేసులే, విద్యార్థుల మీద కేసులే, నిరుద్యోగుల మీద కేసులే, రైతుల మీద కేసులే. ఎవ్వరు ఉద్యమం చేసినా కూడా, ఎవ్వరు ప్రభుత్వాన్ని వ్యతిరేకించినా ప్రశ్నించినా వాళ్ళకి సంఖ్యలు వేసి జైలుకు పంపించాలి అంతే. ఇక పెద్ద పెద్ద వాళ్ళందరి, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు అందరికి కూడా వీళ్ళు ఫోర్స్ చేస్తున్నారు. వాళ్ళని ఎట్లా వేసి జైలుకు పంపించే ప్రయత్నం చేయి, వాళ్ళు మాట్లాడద్దు, మళ్ళీ వాళ్ళని కొడతారా తిడతారా తంతారా ఏం చేస్తారా మీ ఇష్టం అని వాళ్ళకు పాపం అక్కడ పోలీస్ అధికారులకు కూడా మానవత్వం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏం చేయలేని సిచ్యువేషన్. వాళ్ళ బాసులు చెప్పినట్టే వాళ్ళు వినాలి కదా, ఎండ్ ఆఫ్ the time. అంత దారుణంగా ఉన్నది ఇక.